గ్రామాల్లో ఎక్కువగా పంట సాగు చేయడంలో వరి సాగు మాత్రమే చేస్తుంటారు. వరి సాగులో కూడా కొంచెం భిన్నంగా ఆలోచిస్తూ, అంటే ప్రకృతి ఒడిలో సాగు చేయడానికి ఎక్కువగా మొగ్గు చూపుతుంటారు. కానీ ఈ రెండు కాకుండా కొంచెం డిఫరెంట్గా సాగు చేస్తుంటాడు ఓ యువకుడు. ఇక్కడ ఏ సాగు చేసినా భూసారం అనుగుణంగా ఉండే విధంగా కూరగాయలు, మొక్కజొన్నలు ఇలా సాగు చేస్తుంటాడు యువకుడు. ఈయన చేసే సాగులో కూరగాయలు కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, మార్కెట్లో బాగా డిమాండ్ ఉంటుంది. ఇంతకీ ఇతను ఏం చేస్తాడు, ఈయన పండించే పంటలు ఎలా పండిస్తాడు అనే వివరాలు లోకల్ 18 ప్రత్యేక కథనం ద్వారా తెలుసుకుందాం.
స్టార్ట్ చేసినాక మేము మొక్క విత్తనం 15 రోజులు 20 రోజుల తర్వాత మొక్క మొలిసింది, బాగానే ఉంది, మంచిగా అనిపించింది మాకు. ఓకే ఇక పర్లేదు అని చెప్పి అనుకున్నాం. ఒక 30 డేస్ తర్వాత డిసీజ్ రావడం జరిగింది. విపరీతమైన పురుగు, మొత్తం కంప్లీట్గా మొగి పురుగు తగిలింది. మాకు అసలు అర్థం కాలేదు, అరే అనవసరంగా వేసాం మనం, ఇంత ఖర్చు పెట్టుకుని వేసాం, మరి ఎట్లా అని చెప్పేసి అనుకున్నాం. ఒక ప్రయోగం చేసాం, అది చాలా అద్భుతంగా సక్సెస్ అయినాం. దాంట్లో మనం ఆర్గానిక్గా పండించినప్పుడు డిసీజ్ వస్తే మరి పురుగును చంపడం ఎలా అనేది మీకు రైతులకు డౌట్ రావచ్చు. దాని గురించి మేము ఒక దివ్యాౌషధంగా మేము ఏం చేసామంటే సర్ఫ్ తోటి మేము ఒకటి కనుక్కోవడం జరిగింది. సర్ఫ్ ఆధారిత పంటగా మేము కొన్ని ప్రయోగాలు చేసాం.
కూరగాయల సాగు చేయడంలో రైతులు కొత్త కొత్త పద్ధతులను పాటిస్తూ సాగు చేస్తున్నారు. అందులో భాగంగానే పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలంలోని రాయదండి గ్రామానికి చెందిన ఓ యువ రైతు ఒక కొత్త పద్ధతిని పాటిస్తూ అధిక రాబడితో మిగతా రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
చాలా సింపుల్, మనం ఒక 17 లీటర్ల వాటర్లో నీమ్ ఆయిల్, బేకింగ్ సోడా, Surf ఇవి తగు మోతాదులో జస్ట్ ఒక 5 ml మాత్రం కలిపి మనం పంటల పైన కొట్టడం వల్ల ఈజీగా చనిపోతుంది మనకు. ప్లస్ దాంతోపాటు మొక్క గ్రోతింగ్ కూడా చాలా అద్భుతంగా వస్తుంది. ఇది ఒక 15 రోజులకు ఒకసారి, 20 డేస్కి ఒకసారి మనం స్ప్రే చేసుకున్నట్టయితే పంట దిగుబడి చాలా చాలా రావడం జరుగుతుంది. మనకు అమౌంట్ కూడా చాలా తక్కువ ఉంటుంది, కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అదే ఫెర్టిలైజర్స్ వాడడం వల్ల ఏంటంటే మనకు చాలా ఖర్చుతో కూడుకున్నది, అది మనకు పెద్ద లాభం అనేది ఏముండదు. దీనివల్ల మనకు ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది, ఆ గ్రోతింగ్ బాగా వస్తుంది, ఖాతా కూడా మంచిగా వస్తుంది. కాబట్టి ఇది మీరు దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ప్రయోగం చేయండి, మీ పంటల్లో ఉపయోగించండి. ఏదో టూకీగా మేము అనుకొని వేసింది ఇంత అద్భుతమైన ఫలితం ఇస్తా అని చెప్పేసి నేను కలలో కూడా ఊహించలేదు. ఇది చూసిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది మాకు, దీన్ని పెద్ద మొత్తంలో చేద్దామని చెప్పేసి మేము ఒక 6 ఎకరాలు దాదాపు ఒక 2 మంత్స్ నుంచి మేము దీనికోసం ట్రై చేస్తున్నాము. ఒక 6 ఎకరాలు మాకు దొరికింది, లోకల్లోనే ఉంది. కాకపోతే ఏంటంటే అది ఇంతవరకు దాంట్లో వాళ్ళు ఏం తోట కానీ కూరగాయలు కానీ వరి కానీ ఏం పండియలేదు. ఫస్ట్ టైం మేమే చేస్తున్నాం కాబట్టి దాన్ని భూసార టెస్ట్ చేద్దామని చెప్పేసి ఈ రోజు వెళ్తున్నాము. వెళ్ళి ఆ భూసార టెస్ట్ చేసిన తర్వాత దాంట్లో కూడా పెద్ద ఎత్తున
వ్యవసాయం అంటే మొక్కుబడిగా దుక్కిదున్ని ఏదో ఒక పంట వేయడం కాదు. ఆ పంట మీద వచ్చే ఆదాయంపైనే ఆధారపడడం అంతకంటే కాదు. నేలతల్లి సహకారంతో పశుపక్షాదుల చేయూతతో తరతరాలకు సరిపడేలా ఆహార సంపదను సృష్టించడం. కానీ ఇప్పుడు వ్యవసాయం అర్థం పరమార్థం రెండూ మారిపోయాయి. బతుకు తెరువు లేక వ్యవసాయం చేస్తున్న వారు కొందరైతే, నేలను, నీటిని, గాలిని కలుషితం చేస్తూ బతుకు ప్రశ్నార్థకమయ్యేలా వ్యవసాయం చేస్తున్న వారు మరికొందరు. కానీ దీనికి భిన్నంగా ప్రకృతి సాగు పద్ధతిలో సమీకృత వ్యవసాయం చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు ఓ రైతన్న.
చాలా మంది చాలా రకాలుగా అన్నారు, దీంట్లో కూరగాయలు పండాయి, నీకు ఏం పండదు అని చెప్పేసి అన్నారు. దీంట్లో మనం వరి పండించినాం, కూరగాయలు పండించినాం, ప్లస్ ఈ రోజు మక్క తోట వేసినాం, మక్క తోట కూడా సక్సెస్ అయినాం.